ముత్తైదువులు తాళిబొట్టు కూర్చుకోవడానికి ఏ రోజు మంచిది, ఏ సమయం మంచిది, ఎలా కూర్చుకోవాలి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది కదా. చాలా మందికి తాళిబొట్టులో పసుపు తాడు, పూసలు, సూత్రాలు కూర్చుకునేటప్పుడు ఏ రోజున ఏ సమయంలో కూర్చుకోవాలి, ఎలా కూర్చుకోవాలి అనే అనుమానం ఉంటుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. తాళిబొట్టు కూర్చుకోవడానికి శుక్ర, మంగళ, శనివారాలు అస్సలు పనికిరావు. గురువారం చాలా మంచిది. అలాగే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఉదయం పన్నెండు గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. ఇక గొలుసు బంగారమైన సూత్రాలు మాత్రం ఖచ్చితంగా పసుపు తాడుకే కూర్చుకోవాలి. సూత్రాలు కాకుండా నల్ల పూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని ధ్యానించుకుంటూ కూర్చుకోవాలి. అంతవరకు ఒక పసుపు తాడుకు పసుపు కొమ్ము కట్టి దాన్ని మెడలో ధరించిన తర్వాతే పసుపు తాడుని తాళిబొట్టుని కూర్చుకోవాలట.